సిరిసిల్ల జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. వర్షాలు, వరదలకు జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరు వద్ద చిక్కుకున్న ఐదుగురిని కాపాడారు. హైదరాబాద్ నుంచి వచ్చిన రెండు హెలికాప్టర్లు వాళ్లను సురక్షితంగా బయటకు తీసుకొచ్చాయి. వరదల్లో చిక్కుకున్న నర్మాల గ్రామస్తులను కాపాడారు. అటు జగిత్యాల జిల్లా కోరుట్ల, మేడిపల్లి మండలాల్లో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు చెరువులు నిండుకుండల్లా మారాయి. మేడిపల్లి మండలం కొండాపూర్ చెరువు అలుగుపారుతోంది. విలయతాబాద్, కాచారం, కొండాపూర్ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణలో నిన్న కురిసిన భారీ వర్షాలకు బిక్కనూరు, తలమడ్ల మధ్య రైల్వే ట్రాక్ దెబ్బతిందని తెలిపారు సిఆర్ సిపిఆర్ఓ శ్రీధర్. ఈ రూట్లో ప్రస్తుతం రైళ్లు నడవడం లేదన్నారు. అక్కన్నపేట్, మెదక్, మనోహరాబాద్, సిద్దిపేట మధ్య రైల్వే ట్రాక్లపైకి నీళ్లొచ్చాయన్నారు. కొన్ని రైళ్లు రద్దయ్యాయని, మరికొన్ని దారి మళ్లించామని వెల్లడించారు.
ఉధృతంగా వచ్చిందో దానివల్ల మనకి బికునూరు తలమడ్ల కామారెడ్డి పక్కన ట్రాక్ మొత్తం కూడా కొట్టుకుపోవడం జరిగింది. పూర్తిగా అక్కడ ట్రైన్ డిస్ట్రప్షన్ జరిగింది. ఆ రూట్లో ఇప్పుడు ట్రైన్స్ ఏం రన్ అవ్వట్లేదు. అదే కాకుండా దగ్గరలోనే ఒక రెండు బ్రాంచ్ లైన్స్ ఉన్నాయి, అక్కన్నపేట మెదక్ మరియు మనోహరాబాద్ సిద్దిపేట రూట్. ఈ రెండు కూడా న్యూ లైన్స్. ఇక్కడ ఒక జత ట్రైన్ మాత్రమే రన్ అవుతూ ఉంది. ఇక్కడ కూడా మనకి వాటర్ ఫ్లడ్ అవ్వడము, ట్రాక్ పై నుంచి వాటర్ వెళ్ళడము, కొద్దిమేర సాయిల్ ఎరోజన్ జరగడం జరిగింది. ఇక్కడ కూడా డిస్ట్రప్షన్ జరిగాయి. ఓవరాల్గా అయితే మనకు బిక్కునూరు తలమడ్ల మధ్యలో ఏదైతే డిస్ట్రప్షన్ ఉందో ఇది బాంబే వెళ్ళే రూట్ అవడం వల్ల ఎక్కువ మొత్తంలో దాదాపు నూట పదిహేను ట్రైన్స్ ఇంపాక్ట్ అయ్యాయి. ఒక తొంభై ట్రైన్స్ పూర్తిగా పాక్షికంగా రద్దు చేయడం జరిగింది. ఒక ఇరవై ఐదు ట్రైన్స్ని.